ఎప్పుడైనా మీకు శివుడు కలలో కనిపిస్తే కనిపించాడా? కనిపిస్తే ఏం జరుగుతుంది? స్వప్నశాస్త్రం ఏం చెబుతుందంటే, పరమాత్ముడు కలలోకి రావటం అంటే మామూలు విషయం కాదు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప అటువంటి భాగ్యం కలగదని పండితులు తెలియజేస్తున్నారు. స్వామివారిని నిత్యం కొలిచే వారికి కూడా అటువంటి భాగ్యం ఒక్కోసారి కలగదని, పూర్వజన్మ సుకృతం ఉంటుందని అంటుంటారు. ఇప్పుడు స్వామివారి శివుడు కలలోకి రావడం అంటే అంత మీ అంత సులభం కాదు. ఇది చాలా క్రిటికలమైన సిచ్యువేషన్ అనమాట. నిత్యం స్మరణ చేసే వాళ్ళు కూడా స్వామి కలలోకి రాడు. ఏంటంటే ఇక్కడ కలలో శివుడికి చూడటం వలన మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరటానికి శుభసూచకమని చెబుతుంటారు. మరి మీరు మీ కుటుంబంతో బహుశా కొందరు ఇలా అంటుంటారు, ఏం జరిగినా ఒక కారణం ఉంటుంది, నేచర్ అనేది ఏం జరిగినా, సృష్టిలో ఏ పని జరిగినా దానికి బిహైండ్ అనేది ఒక రీజన్ ఉంటుంది అని. మీ మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజించినట్టుగా కలలో అనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకిత భావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారని సంకేతం. అలాంటి కల మీ కష్టాన్ని త్వరలో తీరుతాయని, మీ కష్టాలన్నీ తీరుతాయని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని తెస్తుందని అర్థం. మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. కలలో శివలింగాన్ని చూస్తే మీ ఇంట్లో కుటుంబంతో శివునికి అర్చన చేయటం వలన, పూజించటం వలన, లేదా పూజ చేస్తే మీరంతటా మీరు పూజ చేయటం పూజ చేసినట్టుగా కల కనిపిస్తే, అలా వస్తే మాత్రం మీ మీకు ముందున్న రానున్న కాలంలో చాలా మంచి జరుగుతుందని మీనింగ్ అన మీనింగ్. ఎలా అంటే శివుడి కలలో కనిపించడమే పెద్ద పుణ్యం అన్నమాట. ఎంతో పుణ్యం చేసుకుంటే, అది పూర్వజన్మ పుణ్యం చేసుకుంటే ఆయన కలలో కనిపిస్తాడు. దాన్ని పవిత్రంగా భావించాలి. శివలింగం కలలో కనిపించటే వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయని నమ్ముతున్నాను. Thank you for watching.